So hi friends, అందరికీ good morning, welcome to balamani muchatlu. అందరి ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో చాలా మంది లైవ్ పెడతలేమన్నా ఏందన్నా అని చెప్పేసి కామెంట్ చేస్తారు. సో మాకు లైవ్ పెట్టడానికి అయితే టైం కుదురుతుంది ఫ్రెండ్స్, కుదరతలేదు. సో ఎప్పుడైనా వీలు చూసుకొని లైవ్ పెడతా నేను, పోస్ట్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తా ఎప్పుడు లైవ్ పెడుతున్నావు అనేది. ఓకే, ప్రస్తుతం అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళారు, వాళ్ళకి ఇంకా ఎఫ్ఏ టూ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. సో వాళ్ళు కూడా ఫుల్ రివిజన్లు ఉన్నారు. అసలు ఈ ట్వంటీ సెకండ్ నుంచి ఎగ్జామ్స్ అంటే టీచర్లు ఇక్కడ ఫుల్ రివిజన్ పెట్టారు. సో ప్రస్తుతానికి అయితే వాళ్ళకి ఇప్పుడు బాక్స్ తీసుకోవడానికి అయితే స్కూల్కి అయితే వెళ్తున్నా.
వీడియో తీయాలి
అది
అంటే మెలకొని అంది చూస్తుంది.
వండుకుందా?
ఇగో అంట ఇట్లా అంట, మస్తు నవ్వు వచ్చింది.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేము అయితే స్కూల్ కానీ ఇంటికి వెళ్తున్నాం. ఇది ఆపు. నేను నేను
అడుగుతావా? ఏం జానే
గాయత్రి
ఏంటమ్మా ఏ క్లాసు?
సిక్స్త్
సిక్స్తా? జానా ఇగో అక్క వచ్చింది చూడు. హాయ్ బాబు.
అనుకుంటుంది. ఫోటో ఫోటో
జానవి
నిద్ర పోతుంది మంచిగా,
జానవి జానవి.
పండుకుంది పండుకుంది.
డాడీ వత్తుతున్నా, నన్ను వత్తుతున్నా వేసి.
ఫ్రెండ్స్, రోజు మా గాయత్రి రెండు కిలోమీటర్లు అయితే బండి అయితే నేర్చుకుంటుంది ఫ్రెండ్స్.
ఎక్స్ట్రా ట్రీస్. మా గాయత్రి అయితే డైలీ టూ కిలోమీటర్స్ బండి నడిపితే, మా జానవి డైలీ ఫైవ్ కిలోమీటర్స్ పండుకుంటుంది. స్కూల్కి ఇంటికి వచ్చే వరకు మంచిగా కునుకు తీస్తుంది. ఎక్సలేటరు స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు ఎక్సలేటర్ ఇవ్వద్దు, బ్రేక్ మెల్లగా కొట్టాలి. పోనీ ఎక్సలేటర్.
Accelerator accelerator brake వచ్చి బ్రేక్.
ఫ్రెండ్స్ మా గాయత్రి అయితే మల్లేశన్నతోటి బండి అయితే నేర్చుకుంటుంది ఫ్రెండ్స్. నేను కూడా ఎట్లనే అట్లా చేసి మల్లేశన్నని అడిగి బండి అయితే నేర్చుకుంటా ఫ్రెండ్స్.
ఫస్ట్ సైకిల్ నేర్చుకో ఫ్రెండ్స్.
ఏంది నాకు వచ్చు, నేను మొన్న నడిపిన పెద్ద నడిపిన తెలుసా?
అమ్ములకు సైకిలే రాదు. ఏ సైకిలా
మళ్ళా
వచ్చా గాయత్రి అమ్ములకు సైకిల్?
వచ్చు. గాయత్రిని అడుగు తొక్కుతా.
ఏమో నా ముంగట ఏడ తెచ్చినావు సైకిల్?
అప్పుడు అంత ముందుకు రాలేదని ముందు దాని ముందు వచ్చింది, నేర్చుకున్నా
అయితే ఒకరోజు గాయత్రికి
ఫ్రెండ్స్. మా జాను ఇప్పుడే లేచింది చూడు ఫ్రెండ్స్.
జానకి అయిపోయింది ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు
మా గాయత్రి నేర్చుకున్నాక నెక్స్ట్ అమ్ములకు నేర్పిస్తా ఫ్రెండ్స్ బండి. డైలీ టూ కిలోమీటర్స్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది వాళ్ళకే. ఇక ఇగో ఇంత డౌన్ వచ్చినప్పుడు ఎక్సలేటర్ ఇవ్వద్దు, బ్రేక్ మెల్ల బ్రేక్ పట్టుకో. బ్రేక్ పట్టుకో, నేను పట్టుకోలే బ్రేక్, నువ్వే పట్టుకున్నావు. వదులు బ్రేక్, వదులు ఎక్సలేటర్, బ్రేక్ వదులు, ఎక్సలేటర్ కట్ చేయి.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఇల్లు అయితే వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడైతే మా ఇంటికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. నాకైతే ఈరోజు మస్తు హోంవర్క్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇక
నా బ్యాగ్ వేసుకోను.
బ్యాగు అది గాయత్రిది, నీ బ్యాగ్ తీసుకో. మొత్తం తిన్నావా బాక్సు? బాక్స్ తిన్నా మిగిలే పెట్టినావా?
ఇంగో.
Okay bye.
Bye bye bye.